అందరికీ నమస్కారం. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వ సర్వే గురించి సోషల్ మీడియాలో, పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద చర్చే నడుస్తోంది కదా. సరే, ఈరోజు మనం ఆ నెంబర్ల వెనుక ఉన్న అసలు కథేంటో దాన్ని కొంచెం విడమరిచి చూద్దాం. చూడగానే మనల్ని ఆకట్టుకునే నంబర్లివి. ఒకవైపేమో యాభై ఒక్క శాతం మంది సంతృప్తిగా ఉన్నారని, మరోవైపు నలభై తొమ్మిది శాతం మంది అసంతృప్తితో ఉన్నారని సర్వే చెప్తోంది. ఈ ఒక్క హెడ్లైన్ చూసి సోషల్ మీడియాలో అయితే రకరకాల అభిప్రాయాలొచ్చేస్తున్నాయి. వెంటనే మనందరిలో ఒక ప్రశ్న వస్తుంది. ఏంటంటే, యాభై ఆరు శాతం ఓట్లతో గెలిచిన ప్రభుత్వానికి ఇప్పుడు దాదాపు సగం మంది అసంతృప్తిగా ఉన్నారంటే ఇది ప్రమాద ఘంటికలు మోగిస్తున్నట్టేనా? ఈ నంబర్స్ నిజంగా అదే చెప్తున్నాయా? సరే, కాస్త లోతుగా వెళ్ళి చూద్దాం. ముందుగా ఈ వివాదాస్పద సర్వే ఫలితాల వెనుక ఉన్న అసలు సంగతేంటో చూద్దాం. ఎందుకంటే ఈ హెడ్లైన్ నంబర్లకు మించి ఇందులో చాలా విషయం ఉంది. మనం ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇదేదో మీకు ప్రభుత్వం నచ్చిందా లేదా అని అడిగే సింపుల్ అప్రూవల్ పోల్ కాదు. అలాగనే ఎవరికి ఓటేస్తారని అడిగే సర్వే అంతకన్నా కాదు. మరి ఇదేంటి అంటే, ఇది మన రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేసే చాలా రంగాల్లో ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి చేసిన ఒక పర్ఫార్మెన్స్ రివ్యూ అనమాట. ఈ మొత్తం విశ్లేషణలో మనకు తెలియాల్సిన అత్యంత ముఖ్యమైన పాయింటు ఈ సర్వేను చేసిన పద్ధతి. ఈ మెథడ్ తెలిస్తేనే మనకు ఆ రిజల్ట్స్ అసలు అర్థమేంటో తెలుస్తుంది. ఈ సర్వేలో ప్రతి ఒక్కరినీ దాదాపు ఓ పది పన్నెండు కీలకమైన అంశాల గురించి అడిగారనమాట. కరెంట్ సప్లై ఎలా ఉంది, రోడ్ల పరిస్థితి ఏంటి, రెవెన్యూ సర్వీసులు, స్కూళ్ళు, హాస్పిటల్సు, సంక్షేమ పథకాలు, అలాగే నీళ్లు, డ్రైనేజీ, పెన్షన్లు, వ్యవసాయం, ఇలా చాలా విషయాలు కవర్ చేశారు. ఇక్కడే ఉందసలు ట్విస్ట్. ఈ సర్వేలో వాడిన పద్ధతి చాలా స్ట్రిక్ట్ అన్నమాట. ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఒక పది పన్నెండు విషయాల గురించి అడిగారనుకోండి. మీరు పదకొండు విషయాల్లో ఫుల్ హ్యాపీ. కానీ ఒక్కటంటే ఒక్క విషయంలో ఏదో చిన్న ప్రాబ్లం ఉందని చెప్పారు. అంతే, మిమ్మల్ని వెంటనే అసంతృప్తి కేటగిరీలో వేసేస్తారు. చూసారా, ఈ ఒక్క రూల్, ఈ ఒక్కటంటే ఒక్క రూల్ మొత్తం రిజల్ట్ మీనింగ్నే మార్చేసింది. సరే, ఇప్పుడు ఈ స్ట్రిక్ట్ మెథడాలజీని మనసులో పెట్టుకుని ఆ నలభై తొమ్మిది శాతం అసంతృప్తి అనే నంబర్ని మళ్ళీ ఒకసారి డీకోడ్ చేద్దాం. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ యాభై ఒక్క శాతం ఎవరంటే అడిగిన అన్నింటిలో అన్ని రంగాల్లోనూ సంతృప్తిగా ఉన్నవాళ్లు. మరి ఆ నలభై తొమ్మిది శాతం వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకులని కాడు దానర్థం. వారికి కనీసం ఏదో ఒక్క రంగంలో ఒక్క నిర్దిష్టమైన సమస్యుందనే అర్థం, అంతే. ఈ నలభై తొమ్మిది శాతంలో అసలు దేని గురించి ఎక్కువ మంది కంప్లైంట్ చేశారో చూస్తే, అందులో దాదాపు ఇరవై నాలుగు శాతం మంది రెవెన్యూ ఇష్యూస్ గురించే మాట్లాడారు. ఇంకో పదిహేడు శాతం మంది రోడ్లు బాగాలేదన్నారు. ఆ తర్వాత డ్రైనేజీ, మంచినీళ్లు, ఇల్లు ఇలా ఉన్నాయి. అంటే ఇక్కడ అసంతృప్తి అనేది ప్రభుత్వం మీద మొత్తంగా కాదు, కొన్ని స్పెసిఫిక్ సమస్యల మీదే ఉంది.
ఈ నంబర్స్ను మనం మరికొంత కాంటెక్స్లో చూడాలి. రెవెన్యూ, రోడ్ల సమస్యలే ఈ అసంతృప్తికి మెయిన్ కారణాలు. ముఖ్యంగా చెప్పాలంటే చాలా రోడ్ల సమస్యలు ఈనాటివి కాదు, అవి గత ప్రభుత్వాల నుంచి వారసత్వంగా వస్తున్నవే. అంతేకాదు, కరెంటు విషయంలో కేవలం పాయింట్ ఫోర్ శాతం మంది ఇబ్బంది ఉందని చెప్పినా వాళ్లను కూడా లెక్కలోకి తీసుకున్నారు. దీన్ని బట్టి సర్వే ఎంత కఠినంగా జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఈ డేటా ఎలా కలెక్ట్ చేశారంటే, నవంబర్ చివర్లో మొదలుపెట్టి డిసెంబర్ పది వరకు, అంటే ఓ పదిహేను రోజుల పాటు రాష్ట్రం మొత్తం ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ సర్వే చేశారు. ఓకే, ఈ సర్వే కేవలం నంబర్లు సేకరించడానికే కాదు, దీని పరిపాలనలో ఒక కొత్త సిస్టంలా, ఒక సాధనంగా ఎలా వాడుతున్నారో ఇప్పుడు చూద్దాం. రీసెంట్గా జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రే స్వయంగా ఈ రిపోర్ట్ను విడుదల చేశారు. అంటే ప్రభుత్వం ఈ డేటాకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో మనకు తెలుస్తుంది. ఆ మీటింగ్లో అధికారులందరికీ ఒక క్లియర్ డైరెక్షన్ ఇచ్చారట. ఏంటంటే, ఫీల్డ్లో ఉండండి, జనానికి అందుబాటులో ఉండండి, రూల్స్ అని చెప్పి అడ్డంకులు పెట్టొద్దు, మీరు ఎంత మ్యాక్సిమం చేయగలరో అంత చేయండి. ఈ సర్వే వెనుక ఉన్న అస్సలు లక్ష్యం ఇదే. ఇదేదో ఒక్కసారితో అయిపోయే రిపోర్ట్ కాదు, ఇదొక కంటిన్యూయస్ రివ్యూ సిస్టంలో ఒక భాగం. ప్రతి మూడు నెలలకొకసారి ఇలాంటి సర్వే చేస్తారు, వచ్చిన డేటాను కలెక్టర్లకిస్తారు, జిల్లా లెవెల్లో టార్గెట్లు పెట్టి ప్రోగ్రెస్ను మానిటర్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఫైనల్గా చెప్పాలంటే, పైపైన చూస్తే ఏమో నలభై తొమ్మిది శాతం మంది ప్రభుత్వానికి వ్యతిరేకం అనిపిస్తోంది. కానీ లోతుగా విశ్లేషిస్తే తెలిసేదేంటంటే, ఆ నలభై తొమ్మిది శాతం మందికి ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టాల్సిన కనీసం ఒక నిర్దిష్టమైన సమస్య ఉంది అని. చివరగా ఒక ప్రశ్న. ఒక సర్వేను ఏ పద్ధతిలో చేశారో అర్థం చేసుకోవడమనేది దాని ఫలితాలను మనం చూసే కోణాన్ని పూర్తిగా మార్చేస్తుందా? హెడ్లైన్లకు అవతల ఉన్న డేటాను విశ్లేషించడం ఎంత ముఖ్యం? ఈ విషయంపై ఆలోచించండి.